Town planning department తీసుకుంటే LRS,BRS తీసుకొచ్చాం. అయితే అక్కడక్కడ కొన్ని కంప్లైంట్లు వస్తున్నాయి. ఆ కంప్లైంట్లను బేస్ చేసుకొని టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్కి యాక్చువల్గా ఆదేశాలు ఇచ్చాం. తెనాలిలో నిన్న యాక్చువల్గా మా టౌన్ ప్లానింగ్ వాళ్ళు యాక్చువల్గా పోయి ఇన్స్పెక్షన్స్ చేస్తే దాన్ని రాజకీయ రంగు పులుముతున్నారు. వద్దండి, నెల్లూరులో నెల్లూరు జిల్లా నాది, కావలిలో అదే పని చేయించాను. కావల్లో అదే టీం 50 మంది కావల్లో హౌస్ టు హౌస్ వెరిఫై చేశారు. కావల్లో ప్రతి హౌస్ని టౌన్ ప్లానింగ్ అయితే అప్రూవల్ ప్లాన్ తీసుకొని పోయి కొలతలు వేశారు, రిపోర్ట్ ఇచ్చారు. ఫస్ట్ నా జిల్లాలోనే చేశాను. ఫస్ట్ నా జిల్లాలోనే చేసి మిగతా జిల్లాలో ఇప్పుడు చేస్తున్నాం. కాబట్టి దీన్ని అన్నెసరీ రంగు పులవద్దు. రాజకీయ రంగు పులి వచ్చేసి అది ఇది ఆయనకి డిఫరెన్స్ ఉంది, ఈ మంత్రికి ఆ మంత్రికి డిఫరెన్స్ ఉంది, అందువల్ల చేస్తున్నారు. ఇవన్నీ కొన్ని పత్రికలు రాస్తున్నాయి, కొన్ని మీడియాలు రాస్తున్నాయి. అటువంటిది ఏమీ లేదు. నా జిల్లాలోనే కావలి టౌన్కి చేసి, కావలి టౌన్లో చేసిందే 5-6 టౌన్లలో చేయమని చేశాను. ఆ నేపథ్యంలో నిన్న తెనాలిలో చేశారు. తెనాలిలోనే కాదు మిగతా కొన్ని టౌన్లలో కూడా చేస్తారు. ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ చాలా లిబరలైజ్ చేశాం. LRS తెచ్చాం, BRS తెచ్చాం, పేరు తెచ్చి దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. కానీ అన్నెసరిగా 3 అంతస్తులు ఉంటే 7 అంతస్తులు, నా సొంత టౌన్ నెల్లూరులో 3 అంతస్తులు పర్మిషన్ తీసుకొని 7 అంతస్తులు కడితే 2 బిల్డింగులు పగలగొట్టించాం. మూడు బిల్డింగ్స్ నా సొంత టౌన్లో. కాబట్టి ఇక్కడ ఏ రాజకీయం లేదు. రాష్ట్రంలో 123 మున్సిపాలిటీలో నిన్న మళ్ళా ప్రజలకు చెప్తున్నాను, చాలా లిబరలైజ్ చేశాం. భారతదేశంలో ఏ టౌన్లో లేకుండా ఏ టౌన్లో లిబరల్గా ఉంటే అవన్నీ తెచ్చి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేశాం. కాబట్టి మీరు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం కట్టుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అన్నీ చేసామని మరొకసారి సవినయంగా తెలియజేస్తున్నాం. 7 చెరువులు తెగిపోయి రైల్వే ట్రాక్ నేషనల్ హైవే పోతే వాటిని రెక్టిఫై చేశారు. రైల్వే ట్రాక్ రెక్టిఫై అంటే ఎక్కడన్నా అటువంటి ఉంటే ఇన్ఫామ్ చేస్తే will take action.
ఈసారి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారండి? తీర ప్రాంత మత్స్యకార గ్రామాలు కొన్ని మధ్యన జనాలకి సముద్రానికి మధ్యలో ఉన్నాయి. వాళ్ళని ఏమైనా మైగ్రేట్ చేయడానికి తీసుకొచ్చి పునరావాస కేంద్రాలు.
అంటే యాక్చువల్గా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు ఫర్ ఎవ్రీ 1 అవర్కి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాడు అటు డిఫరెంట్ సోర్సెస్లో. దాన్ని బట్టి ఎప్పటికప్పుడు యాక్షన్ తీసుకొని ఏదైనా ఇబ్బంది ఉంటే షిఫ్ట్ చేయటం, వాళ్ళకి పునరావాసం టెంపరీగా చేయటం, వాళ్ళు ఫుడ్ ఏర్పాటు చేయటం, అవన్నీ చేయటం జరుగుతుంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.